దైవ జనాంగమా, దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆయనకు నిజముగా మొరపెట్టు వారికి ఎంతో సమీపముగా ఉండి వారికి సహాయము చేస్తాడు. ఎందరైతే ఆయన నామమును ఆశ్రయిస్తారో వారందరికీ ఆయన సేద తీరుస్తాడు. వారి జీవితాల్లో వారికి నెమ్మదినిస్తాడు. వారు నష్టపోయిన వాటినన్నింటినీ ఆయన తన మేలు ద్వారా వారికి సమకూరుస్తాడు. ఆసక్తితో ఆయనను వెతుకు వారికి ఆయన తన కనికరాన్ని, ప్రేమను, వాత్సల్యాన్ని కనపరుస్తాడు. తన మంచితనం అంతయు వారికి చూపిస్తాడు. తన శక్తి గల కార్యము వారి జీవితాల్లో జరిగిస్తాడు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. కూలిన బ్రతుకుల్లో, కృంగి ఉన్న వారి జీవితాల్లో ఆయన అద్భుతములు చేస్తాడు. వారి ఆశను నెరవేర్చి వారి జీవితాలను గొప్పగా కడతాడు. ఆయన కరుణా కటాక్షము గలవాడు. కన్నీటి ప్రార్థనకు తప్పక జవాబునిస్తాడు. తన ప్రజలను వారి శ్రమల్లో నుంచి ఆయన ఖచ్చితంగా విడిపిస్తాడు. ఆనాడు మోషేతో మండుచున్న పొదల నుండి ఆయన మాట్లాడాడు. మోషే బ్రతుకు దినములన్నీ కూడా ఆయన మోషేకు తోడుగా ఉండి అనేక అద్భుతముల చేత తన మహిమను కనపరిచాడు. ఒక స్నేహితుని వలె ముఖాముఖిగా మోషేతో మాట్లాడాడు. ఆయన మంచితనమంతయు మోషేకు కనపరిచాడు. తన యందు భయభక్తులు గలవారిని ఆయన వారి ఆపదల్లో నుండి విడిపించి వారి పేరును గొప్ప చేసి వారిని హెచ్చిస్తాడు. మరి నీవు కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు గనుక నీ జీవితంలో కూడా ఆయన తన శక్తిని, తన మహిమను తప్పక చూపిస్తాడు. కాబట్టి ఈరోజు నీ దేవుని బట్టి నీవు ధైర్యం కలిగి ఉండు. నీ సమస్యల మధ్యలో ఆయన తప్పక నీకు విజయాన్ని ఇస్తాడు. వాటన్నిటి నుండి ఆయన ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు.